శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. 2025 సంవత్సరము ప్రేక్షక మహాశయులందరికీ కూడా ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ 12 రాసుల వాళ్లకు కూడా ఈ జనవరి నెల అంతా కూడా ఎలా ఉండబోతుంది ఏమి అనేటువంటి విషయం తెలియజేస్తూ ఉన్నాను. మామూలుగా కూడా ప్రతి మాసము 12 రాసుల వాళ్లకు తెలియజేయడం జరుగుతూ ఉన్నది. ఉగాది పండుగకు ఎలాగో చెబుతాము, కానీ మరి మాస ఫలాలు అనేటువంటివి రెగ్యులర్గా చేస్తూ ఉన్నాము కాబట్టి కనుక ఈ కొత్త సంవత్సరము ప్రేక్షకులకు అందరికీ కూడా జనవరిలో ఎలా ఉండబోతున్నది, సంక్రాంతి పండుగ సందర్భముగా తర్వాత కూడా ఎలా ఉంటుంది అనేటువంటి విషయం తెలియజేస్తూ ఉన్నాను. ఏది ఏమైనా రాసుల ప్రకారముగా అద్భుతముగా ఎలా ఉండినా లగ్నము, జన్మ లగ్నము అనేటువంటిది ఉంటుంది. నేను ప్రతిసారి తెలియజేస్తూ ఉంటాను, మళ్ళీ కూడా తెలియజేస్తున్నాను. ఎవరు ఏ లగ్నములో పుట్టారు, ఆ లగ్నాన్ని ఆధారము చేసుకొని మిగతా గ్రహాలన్నీ కూడా ఎలా ఉంటున్నాయి ఏమిటి అనేటువంటిది తెలుస్తుంది. అందరూ ఒకే లగ్నములో పుట్టి ఉండరు కదా, రాశి ఒకటే అయి ఉండవచ్చును, కానీ లగ్నాలు తేడా ఉంటాయి. ఎవరు ఏ లగ్నాల్లో పుట్టారో ఆ లగ్నానికి మిగతా గ్రహాలన్నీ కూడా ఎక్కడ ఉన్నాయి ఏమిటనేటువంటి దాని వల్లనే వాళ్ళ జీవితం ఆధారపడి ఉంటుంది. అప్పుడు అందుకనే ఒకే రాశి అయినా కూడా ఒకరికి ఒక రకంగా, ఇంకొకరికి ఇంకొక రకంగా అనేటువంటిది నడుస్తూ ఉంటుంది. అందువల్ల మీకు నచ్చినటువంటి వాళ్ళ దగ్గర వ్యక్తిగతమైనటువంటి జాతకాలను ఎప్పటికప్పుడు పునఃపరిశీలన చేసుకొని ఏవైనా చిన్న చిన్న ఇవి ఉంటే వాటిని సర్దిద్దుకొని జీవితంలో అత్యున్నతమైనటువంటి స్థితికి చేకూరి అందరూ బాగుండాలి అనేటువంటి భావనతో తెలియజేస్తూ ఉన్నారు. వృశ్చిక రాశి వారికి ఈ 2025 సంవత్సరము జనవరి మాసమంతా కూడా ఎలా ఉన్నది అంటే మిశ్రమ ఫలితాలుగా గోచరిస్తూ ఉన్నాయి. ఇవన్నీ వీళ్లకు కొన్ని అన్ని ఏది ముట్టుకుందామన్నా కొంచెం ప్రతికూలమైనటువంటి వాతావరణముగా ఉంటుంది. చిన్న చిన్న విషయానికే గందరగోళమైనటువంటి మనస్సుతో అవుతుందో కాదో అవుతుందో కాదో అనేటువంటి గందరగోళ మనస్తత్వానికి గురై ఉంటారు.
మీ మాటకు మీకే పనికి రాకుండా పోయి మీకే ఇబ్బంది కలిగే పరిస్థితి ఉంటుంది. ఇతరులతో మాట్లాడేటప్పుడు కొంచెము జాగ్రత్తగా మాట్లాడటం అనేటువంటిది చేసుకోవాలి. జీవిత భాగస్వామితో చిన్న చిన్న అవరోధాలు అనేటువంటివి ఉంటాయి, కానీ అవి తొలగించుకునేటువంటి మార్గం కూడా మీరే చేస్తారు. సంతానం ఆరోగ్య విషయాల్లో శ్రద్ధ వహించాలి. పనులలో ఆటంకాలు ఉంటాయిగాక వ్యాపార వ్యవహారాలు సజావుగా సాగుతాయి, వాటికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. రెగ్యులర్గా జరిగేటివి జరుగుతాయి, వచ్చేటివి వస్తూ ఉంటాయి. అలాగే కొన్ని కొన్ని వ్యవహారాలు మీరు చేపట్టినవి మందకొడిగా నెమ్మది నెమ్మదిగా జరుగుతూ ఉంటాయి, సాగుతాయి. బంధుమిత్రులతో విభేదాలు అనేటువంటివి కలుగుతాయి గాక సోదరులతో సఖ్యత లోపించి చిన్న ఇబ్బందులు కలగవచ్చును. వాహన మరమ్మతులు చేయాల్సినటువంటి అవసరము ఏర్పడుతుంది. ప్రయాణాలు వాయిదా వేసుకోవడము మంచిది. ముఖ్యమైనటువంటి వ్యవహారాల్లో విజయము సాధించి తీరుతారుగాక. అలాగే కుటుంబ సభ్యుల సహాయ సహకారాలతో కొన్ని పనులు మీరు పూర్తి చేసుకోవడం జరుగుతుంది. కోర్టు వ్యవహారాలలో మాత్రము మీకు విజయము లభించి తీరుతుంది. ఏది ఎట్లా ఉండినా మిగతా వాటిల్లో కోర్టు పరమైనటువంటి వాటి ఇబ్బందుల్లో మాత్రం మీకు పరిపూర్ణముగా తొలగి మేలు జరిగే విధముగానే ఉన్నది. వృశ్చిక రాశి వారు ఏది మాట్లాడినా కొంచెం జాగ్రత్తగా మాట్లాడండి, ఆచితూచి మాట్లాడండి. మీ మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాలను పరిశీలన చేసుకోండి, మీకు మేలు జరుగుతుంది. జయోస్తు. ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు సాధించాలి, అనుకున్నవి అనుకున్నట్టు మనము జరుపుకోవాలి, మనకు మేలు జరగాలి, అభ్యున్నతి వైపు మనము అడుగులు ఉండాలి అనుకున్నటువంటి వాళ్ళు వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని చూసుకొని ఏమైనా లోపాలు ఉంటే సర్దిద్దుకోవడము ఒక ఎత్తైతే, తర్వాత పరిహారాలు అనేటువంటివి ఏమి చేసుకుంటే మేలు, మేము ముందుకు వెళతాము, మాకు యోగదాయకముగా ఉంటుంది అని అనుకునేటువంటి వాళ్లకు ఈ మాసం అంతా కూడా మీరు చేసుకోవాల్సినటువంటిది ఏమిటి అంటే, గోమాతకు ప్రతి ఆదివారము, అంటే మనకు ఈ మాసములో ఎన్ని ఆదివారాలైతే వస్తాయో అన్ని ఆదివారాలు, 4 ఆదివారాలు వస్తే 4, 5 ఆదివారాలు వస్తే 5, ఆ ఆదివారం ప్రతి ఆదివారం అంటే వారానికి ఒక్కసారి ఏదైనా ఆకుకూరలు కానీ లేదా బియ్యము బెల్లము ఇవి కానీ తీసుకువెళ్ళి గోమాతకు పెట్టడం అనేటువంటిది చేస్తూ గోపుచ్చముతో 9 సార్లు మీ తల మీద ప్రోక్షణ చేసుకోండి. మీకు తప్పకుండా విజయం అనేటువంటిది లభించి తీరుతుంది. ఎందుకంటే గోవు అనేటువంటిది ఏమిటో నేను చెప్పక్కర్లేదు. గోమాత మీదనే సర్వ ప్రపంచము ఆధారపడి ఉన్నది. కాబట్టి గోవును మనం ఎలా చూస్తాం? సకల దేవతలు ఉన్నారు కదా గోవులో. అందువలన మీరేం అక్కడికి వెళ్ళి పసుపు కుంకాలు పెట్టి ప్రదక్షిణలు చేయాల్సిన పని లేదు. తోట ఆకుకూరలు ఏదైనా కాస్త పెట్టి వారానికి 4 జీవితంలో ఒక వారానికి ఒక్కరోజు చేసుకోలేమా? అది చేసుకుని గోపుచ్చము ఉంటుంది, తోకతో 9 సార్లు తల శిరస్సు మీద దంపతులుగా వెళ్ళి కొట్టుకుంటే మంచిది, లేదు ఒకరుగా వెళ్ళి తల మీద శిరస్సు మీద ప్రోక్షణ చేసుకున్నా మంచిదేగాక. ఈ పని చేయండి, తప్పకుండా మీకు ఈ మాసం అంతా కూడా అనుకూలించి తీరుతుంది అని తెలియజేస్తూ జయోస్తు.